అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
గత 14 సంవత్సరాల నుంచి గజమాల యాత్ర చేయడం జరుగుతుంది. మా కమ్యూనిటీ పెద్దలు, అదే యువకులు అందరూ కలిసి దాన్ని లాస్ట్ ఇయర్ వాడలరేవు గ్రామం నుంచి స్వగ్రామమైన కొపనాతి కృష్ణమ్మ గారు, ఆలయ నిర్మాత కొపనాతి కృష్ణమ్మ గారు వాళ్ళు స్వగ్రామం నుంచి వెళ్ళాలని చెప్పేసి గజమాల పోవడంతో లాస్ట్ ఇయర్ నుంచి వాడలరేవు నుంచి వెళ్ళడం జరుగుతుంది. మరి నేను దక్షిణ కాశీగా పేరొందిన అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ ఆలయ నిర్మాత కొపనాతి కృష్ణమ్మ గారి మునుమనవుణ్ణి. నాది 6th generation, Kopanati Srinivasarao నా పేరు. అయితే ఈ యొక్క పెద్దల కోరిక మేరకు ఈ అమలాపురం తాలూకా సంఘ అధ్యక్షులు, అలాగే ఈ 24 గ్రామాల పెద్దలు అందరూ కోరిక మేరకు ఈ గజమాలని వాడలరేవు నుంచి అమలాపురం తాలూకా సంఘం తరపు నుంచి కూడా గజమాలని, పట్టు వస్త్రాలను కూడా అక్కడ antarvedi లక్ష్మీనరసింహస్వామికి పట్టు వస్త్రాలు కూడా సమర్పించాలని చెప్పేసి వాళ్ళు కోరడంతో ఏదైతే గజమాల చేస్తున్నారో వాళ్ళకి సంఘీభావంగా ఇక్కడి నుంచి ఈ అమలాపురం తాలూకా సంఘ భవనం నుంచి కూడా ఈ 24 గ్రామ పెద్దల కోరిక మేరకు గజమాల ప్లస్ పట్టు వస్త్రాలు సమర్పించే విధంగా మేము వాళ్ళ కోరిక మేరకు, పెద్దల కోరిక మేరకు నేను వాళ్ళకి మాట ఇచ్చి ఈ దాన్ని చేయడం కోసం అని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. మరి అదేవిధంగా అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని నిర్మించి కొపనాతి కృష్ణమ్మ గారు 1800 ఎకరం భూమి ఇచ్చి 118 ఆభరణాలు వజ్రవైడూర్యాలతో కూడినటువంటి ఆభరణాలు ఇవ్వడం జరిగింది. అటువంటి కుటుంబం నుంచి అక్కడికి ఆహ్వానం కూడా పలికేవారు కాదు ఇప్పుడు వరకు. మొన్నటి వరకు 2010 నుంచి నేను వచ్చిన తర్వాత హుదూద్ తుఫాన్ రోజున 2012లో మన బండిముత్యాలమ్మ గుడి దగ్గర నుంచి ఒక 1000 మోటార్ సైకిల్తో బైక్ ర్యాలీ చేసి అక్కడ ఒక మీటింగ్ సభ ఏర్పాటు చేసిన తర్వాత నుంచి నాకు ఆహ్వానం వస్తుందండి. అదేవిధంగా అక్కడ మాకు ఆహ్వానం పలికి రూము, ప్రైవేట్ రూమ్ ఇచ్చేవారు. అది కూడా నేను దెబ్బలాడి నాకు రూము ప్రైవేట్ రూమ్ కాదు, నాకు టీటీడీలో రూమ్ నాకు కావాలి, ఎవరు ఇక్కడ నాకంటే ఎక్కువ, నేను ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్ నుంచి నాకు వస్తున్నాను, నేను ఫ్యామిలీ మెంబర్గా, ఎవరికో మీరు బయట వాళ్ళకి చేసి నాకు చేయట్లేదు ఏంటని చెప్పేసి అంటే ఆర్డీఓ గారు ఇమీడియట్గా నాకు రూమ్ కూడా ప్రొవైడ్ చేసి 10 రోజులు ఇక్కడ ఈయన ఉండేలాగా చేయమని చెప్పేసి గత ఎమ్మెల్యే గారు గొల్లపల్లి సూర్యారావు గారు కూడా చెప్పడం జరిగింది. అప్పటి నుంచి నాకు ఆహ్వానం పలకటం, అక్కడ 10 రోజులు రూమ్ ఇవ్వడం జరుగుతుంది. సరైన ప్రోటోకాల్ నాకు చేయట్లేదు. అక్కడ పట్టు వస్త్రాలు ఒక సంవత్సరం ఇవ్వటం ఇప్పించారు, రెండో సంవత్సరం మళ్ళీ అడ్డుకున్నారు. మళ్ళీ తర్వాత లాస్ట్ ఇయర్ ఒకసారి డిఎస్పీ గారు ఆపడం జరిగింది. ఒక వ్యక్తి, మేము ఫ్యామిలీతో వెళ్తుంటే అక్కడ నేను ఎవరినో ఆయనకి తెలియదు కాబట్టి ఆయన ఆపడం జరిగింది. తర్వాత ఒక ఎస్ఐ సిఐ గారు కూడా చెప్పడం జరిగింది, కొపనాతి కృష్ణమ్మ గారు ఆలయ నిర్మాత వారసులలో లోనకు పంపండి అంటే కూడా అయితే ఏంటని చెప్పేసి నన్ను ఆపడం జరిగింది. అక్కడ అనేక రకాలైనటువంటి కుట్రలు జరుగుతున్నాయి. ఆస్తులు అన్యాక్రాంతం అయిపోయినాయి, ఆభరణాలు ఏమైనాయో తెలియదు. అక్కడ మేము వస్తుంటే వాళ్ళకి ఏదో జరులు బాగుతున్నట్టు ఉంటుందో మరి ఏంటో తెలియదు, కానీ మమ్మల్ని చూస్తుంటే అక్కడ రానివ్వకుండా చేయాలని ఆ కొప్పనాథ కృష్ణమ్మ గారు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఉందో అక్కడ మచ్చుగా, అక్కడ మచ్చు తునకలుగా ఉన్నటువంటి ఆ శిలాశాసనం ఉండి, అదే వేరే వేరే ఐటమ్స్ ఏవి కూడా అక్కడ లేకుండా చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. గతంలో శిలాశాసనం తీసేయాలని చెప్పేసి అల్లూరు కృష్ణరాజు గారు ఎక్స్ ఎమ్మెల్యే ఆయన తొలగించే ప్రయత్నం చేయడం జరిగింది. మొన్న మీకు తెలుసు రథం అంటుకుపోయింది, రథం అంటించేశారు. అది ఎవరో కూడా దోషులు ఇప్పుడు వరకు నిర్ధారించలేదు. మొన్న రీసెంట్గా కూడా ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రజెంట్ ప్రభుత్వం పురాతన దేవాలయంగా 2018లో గుర్తింపు పొందినటువంటి దేవాలయాన్ని అభివృద్ధి పేరుతో తీసుకుని దేవాదాయ శాఖ మళ్ళీ వాళ్ళు రప్పించుకుని ఆ గుడి కూడా అక్కడ కృష్ణమ్మ గారు కట్టించిన గుడి కూడా ఆ గర్భగుడి కూడా కూల్చేయాలని చెప్పేసి వాళ్ళు పెట్టుకున్న ప్రయత్నాన్ని మరి మేము అందరికి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ గారి దృష్టికి, డిఎస్పీ ఎస్పీ గారి దృష్టికి, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారికి, మంత్రివర్యులకి, ముఖ్యమంత్రి గారికి, అలాగే మా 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 ఎవరు మన పక్కనే ఉన్నటువంటి పుదుచ్చేరి ఎమ్మెల్యే గారు అయినటువంటి అదే మా ప్రతినిధి, ఇప్పుడు అధికార ప్రతినిధి అయినటువంటి మల్లాడి కృష్ణారావు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి దాన్ని ఇమీడియట్గా ఆపడం చేయడం జరిగింది, ఆపించడం. మరి ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ మాకు చాలా తీవ్ర అన్యాయం జరుగుతుంది. మాకు సరైన గుర్తింపు ఉండట్లేదు. అక్కడికి మేము వెళ్తున్నామే కానీ సరైన ప్రోటోకాల్ అక్కడ చేసే వ్యక్తి ఎవడో ఉండట్లా, పట్టించుకోవట్లేదు మాకు సరిగ్గా. నేను పోరాడితే కానీ నాకు అక్కడ రూమ్ దొరకలా, రూమ్ ఇవ్వట్లేదు, ఆహ్వానం పలకట్లేదు, సరైన పద్ధతి నాకు చేయట్లేదు. అది మేము వారసులం అయ్యిండి కూడా ఎక్కడో రథం లాగే దగ్గర ఎక్కడో ఉండి మేము రథం లాగే పరిస్థితి వచ్చింది. ఎవరో చాలామంది ఒక ఎంపీటీసీకి ఉన్నటువంటి వాల్యూ కూడా మాకు అక్కడ మాకు ఇప్పించే ఏర్పాటు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.